ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ ఆరవ తేదీ నుండి అక్టోబర్ పన్నెండవ తేదీ వరకు గల వారఫలాల్లో kanya rashi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే kanya rashi వారు ఈ వారం విసుగు చెందకుండా ఇంట్లో మీ అదనపు సమయాన్ని గడపాలని, మీ అభిరుచుల్ని నెరవేర్చడానికి లేదా మీరు ఎక్కువగా ఆనందించే పనుల్ని చేయాలని ప్రత్యేకంగా ఆదేశించారు. ఎందుకంటే దీంతో మీరు మిమ్మల్ని చాలా వరకు స్వేచ్ఛగా ఉంచగలుగుతారు. అలాగే మీరు ఈ వారం అకస్మాత్తుగా కొత్త వనరుల నుండి డబ్బు పొందుతారు. ఇది మీ మనస్సును ఆనందపరుస్తుంది. ఇంకా వ్యక్తిగత జీవితం మరియు పెట్టుబడికి ముఖ్యమైనది. ఈ వారం మీరు మీ ఆర్థిక పరిస్థితిపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు మరియు ఆర్థిక విషయాలపై మీ ఆసక్తి అకస్మాత్తుగా పెరుగుతుంది. మీరు కొత్త లేదా అదనపు ఆదాయ వనరుల కోసం వెతకడం ప్రారంభించవచ్చు. ఇది కాకుండా మీరు మీ పెట్టుబడులని సమీక్షించవచ్చు మరియు దానిలో ఎక్కువ డబ్బు పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నించవచ్చు. అలాగే కార్యాలయంలో మీ కృషి చివరికి సీనియర్లు మరియు ఉన్నతాధికారులచే ప్రశంసించబడుతుంది. వారితో మీ సంబంధాలు మెరుగవుతాయి. కానీ తక్కువ డబ్బు కారణంగా మంచి కెరీర్ అవకాశాన్ని కోల్పోవద్దని సలహా ఇస్తారు. వ్యక్తిగత జీవితంలో మీ అత్తమామలతో ఉన్న అపార్థాలు లేదా సమస్యలు పరిష్కరించబడతాయి. ఇది మీ వైవాహిక జీవితంలో సానుకూలతను తెస్తుంది. ఒంటరిగా ఉన్న వ్యక్తులు ఆన్లైన్లో చాట్ చేస్తున్నప్పుడు ఎవరైనా ఆకర్షితులవుతారు. ముఖ్యంగా దంపతుల మధ్య సాన్నిహిత్యం సాధారణం కంటే ఎక్కువగా ఉంటుంది. శారీరకంగా మరియు మానసికంగా ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ఇక kanya rashi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు నలభై ఒక్క సార్లు ఓం నమో నారాయణ అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం kanya rashi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఏడవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.